ఎడిటర్లకు, బ్యూరో ఇన్ఛార్జీలకు నమస్కారం. నిజానికి నా భర్తను వర్రా రవీందర్ విషయంలో పోలీసులు చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు. దీనికి సంబంధించిన కొన్ని ఆధారాలు మీకు అందజేస్తున్నాము. నా భర్త ఈ నెల 11వ తేదీన పోలీసులు అదుపులో తీసుకున్నారని స్వయంగా డిఐజీ గారే తెలిపారు. ఇది పూర్తిగా అబద్ధం. కోర్టు రిమాండ్ రిపోర్ట్లో కూడా డిఐజీ గారు ఇదే చెప్పారు. ఇది ఖచ్చితంగా పూర్తిగా అబద్ధం అండి అని నేను ఎలా చెప్పగలనని మీకు అనుమానం రావచ్చు. నేను స్వయంగా వెళ్ళి కర్నూలు జిల్లా పుట్టూరు టోల్ ప్లాజా వద్ద నా భర్త కర్నూలు కడపకు వస్తుండగా కర్నూలు జిల్లా పుట్టూరు టోల్ ప్లాజా వద్ద AP 04 BK 4055 అన్న కారులో వస్తుండగా పోలీసులు అడ్డుకొని అదుపులోకి తీసుకున్నారు. ఆ వీడియోలు మీ ముందు ఉంచుతున్నాము. నవంబర్ 8వ తేదీ తారీఖున అదుపులోకి తీసుకున్నారు. నవంబర్ 12వ తేదీన మేజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరిచారు. ఈ 3 రోజులు నా భర్తను చిత్రహింసలు గురి చేశారు. ఈ 3.5 రోజుల పాటు నా భర్తను చిత్రహింసలు గురి చేసి తప్పుడు వాంగ్మూలం తీసుకొని నా భర్తను చాలా చిత్రహింసలు గురి చేసి తప్పుడు వాంగ్మూలం తీసుకొని వాళ్ళకు అనుగుణంగా డిఐజీ గారు వాంగ్మూలం తీసుకున్నారండి. ఇదే విషయాన్ని రిమాండ్ పెట్టే సమయంలో నా భర్త మెజిస్ట్రేట్ గారి ముందు కూడా తెలియజేశారు. ఆ రిమాండ్ ఆ మెజిస్ట్రేట్ గారి ముందు చెప్పిన నా భర్త చెప్పిన విషయాలు కూడా కాపీలు కూడా మీ ముందు ఉంచుతున్నాను. నా భర్త విషయంలో జరిగిన అన్యాయాన్ని మీ ద్వారా గౌరవ న్యాయ చట్టానికి ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటున్నాను. వర్రా కళ్యాణి గారి ముందు మాత్రం నా భర్తతో పాటు మిగతా ఇద్దరు ఉన్నారండి వాళ్ళ ఫ్రెండ్స్. వాళ్ళు కూడా చెప్పారు. మేము తర్వాత ఇదంతా జరిగిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా చెప్పారు, మమ్మల్ని కర్నూలు టోల్ ప్లాజా దగ్గర తీసుకున్నారు. మమ్మల్ని తీసుకునేటప్పుడు కూడా వర్రా రవీందర్ రెడ్డి ఎవరనేది కూడా పోలీసులకు తెలియదండి. మా వారిని అరెస్ట్ చేసే ముందు కూడా ఎవరు అనేది వీళ్ళు అక్కడ నిలిపి ముగ్గురిని ఫోటోలు తీసుకొని నా భర్తని వాళ్ళ సెల్లుల్లో అందరికీ వాళ్ళ పోలీస్ అధికారులకు అందరికీ పంపించుకొని నా వర్రా రవీందర్ రెడ్డి అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత కర్నూలు పుల్లూరు టోల్ ప్లాజా దగ్గర అరెస్ట్ చేసి అక్కడి నుంచి మార్కాపురం తీసుకెళ్లారంటండి. మార్కాపురం అది వీళ్ళు ఎలా చెప్తున్నారంటే మేము వీళ్ళకి కొంచెం దూరం వరకు ఏమి కవర్ చేయకుండా తీసుకెళ్లారంట. అక్కడ తీసుకెళ్ళాక కొంచెం కొంచెం వీళ్ళకి తెలిసిపోద్ది మనం ఎక్కడ తీసుకెళ్తున్న విషయం తెలిసిపోద్ది అనే తర్వాత ముగ్గురికి మాస్కులు వేసి తీసుకెళ్ళి అక్కడిక్కడ చాలా చోట్ల తిప్పారంటండి. అది ఎక్కడనేది వాళ్ళకి కూడా ఐడియా లేదు. ఆ తీసుకెళ్ళిన రోజు అది ఫ్రైడే ఆర్ సాటర్డే తీసుకెళ్ళిన రోజు మాత్రం ఆయన్ని చాలా చిత్రహింసలు పెట్టారండి. పక్కనున్న మా వారితో పాటు ఉన్న ఇద్దరు వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్నారు, మీ వర్రాన్ని కొడుతుంటే ఎక్కడ వాడు చచ్చిపోతాడు అన్నట్టుగా మేము భయపడ్డామమ్మా, అలా హింసించాడు మీ రవిని అని వాళ్ళే స్వయంగా చెప్తున్నారండి.
వాళ్ళే స్వయంగా చెప్తున్నారు. ఎలా ఇబ్బంది పెట్టారనేది వాళ్ళ పక్క నుండి విన్న వాళ్ళే చెప్తున్నారు. అమ్మా మేము భయపడతామమ్మా, ఎక్కడ ఫస్ట్ మేము చెప్పినట్టు మీరు ఒప్పుకోవాలి, నువ్వు ఒప్పుకోవాలి వర్రా, నువ్వు ఒప్పుకోవాలి వర్రా అని మా ఆయన చాలా హింసించారంటండి. మా ఆయన నేను ఒప్పుకోను సార్, నేను చెప్పను, మీరు చెప్పేటివి నా ప్రకారం నేను చేసినట్టువి ఒప్పుకుంటాను, కానీ నేను చెప్పినట్టు నేను చెప్పనంటే నువ్వు ఒప్పుకోవాలి ఒప్పుకోవాలని కొట్టారంట. చాలా చిత్రహింసలు పెట్టారంట. ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి పక్కకి అక్కడి నుంచి మళ్ళీ కొంచెం ఒక రోజు తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళా హింసించారంట. అది మీకు ఎలా తెలిసిందని మీరు అడగచ్చండి. స్వయంగా మా ఆయనతో పాటు ఉన్న వాళ్ళే, వాళ్ళ ఫ్రెండ్సే, ఆయనతో పాటు ఇద్దరు ఉన్న వాళ్ళే చెప్పారండి స్వయంగా ఏం జరిగిందన్నా ఎలా జరిగిందని మేము అడిగితే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు చెప్పారు, అమ్మ ఈ విధంగా జరిగింది, ఈ విధంగా హింసించారు, ఈ వర్రానైతే చాలా మేమైతే అతన్ని ఏం చేస్తారో అనుకున్నామమ్మా, మేము చెప్పింది నువ్వు ఒప్పుకోకుంటే నేను ఎన్కౌంటర్ నీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా ఎన్కౌంటర్ చేస్తారు అని భయపించి మరీ చెప్పించుకున్నారంటండి. ఇది జరిగిందండి. ఇది పోలీసులే చాలా అసలు కక్ష పాతి చర్యలు తీసుకుంటున్నారు ఈ పోలీసులు. మరి ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో తెలియదు, పోలీసులు ఏం చేస్తున్నారో తెలియదండి. మా ఆయనకి మాత్రం ఎలాంటి అన్యాయం జరగకూడదని మీ ద్వారా కోరుకుంటున్నానండి.
పోలీసుల రిపోర్ట్లో ఎక్కడ
మినిస్టర్కు ముఖ్యమంత్రికి మీ ఆయనకు మధ్యన ఎందుకు అంత వైరం పెరిగింది? అంత సీరియస్ శత్రుత్వం ఎట్లా పెరిగింది?
ప్రశ్నిస్తున్నారు కదండి వాళ్ళు చేసిన అన్యాయం.
విమర్శలు చేస్తే ఎవరైనా ఒప్పుకుంటారు. సభ్య సమాజం తలదించుకునే విధంగా, మహిళలను కించపరిచే విధంగా కామెంట్లు చేస్తే మీరు ఒప్పుకుంటారా ఒక మహిళగా?
సభ్య సమాజాన్ని గురించి అండి ఇంకో విషయం చెప్తాను. అవి మా వారు చేయలేదండి. నేను చెప్పగలను, మహిళగా నేను చూస్తాను ఫేస్బుక్, మా ఆయన ఫ్రెండ్స్ నేను కూడా ఫాలో అవుతాను. మా ఆయన పెట్టలేదు.
మీరు లీగల్గా ఏ రకంగా ప్రొసీడ్ అవుతున్నారమ్మా?
మేము లీగల్గానే వెళ్తాము, ఎంత దాకా వెళ్తాం లీగల్.
మీ దృష్టికి వచ్చినాయి, మీ నోటీసులో ఉన్న కేసులు.